శ్రీ భగవాన్ సత్యసాయి శతవర్ష జన్మోత్సవ శుభాకాంక్షలతో పాటు ఈ వీడియోలో శ్రీ భగవాన్ సత్యసాయి జీవిత చరిత్రని పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోని ప్రారంభించే ముందు ప్రేమ స్వరూపుడైనటువంటి సత్యసాయి యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ప్రసరించాలని మనసారా కోరుకుంటూ ముందుకు మనం వెళ్దాం. కోట్లాది భక్తుల ఆరాధ్య దైవమైనటువంటి భగవాన్ శ్రీ సత్యసాయి బాబా పంతొమ్మిది వందల ఇరవై ఆరు నవంబర్ ఇరవై మూడున జన్మించారు. ఆయన అసలు పేరు సత్యనారాయణరాజు. బాబా జన్మించిన గొల్లంపల్లి ఇప్పుడు ప్రస్తుత పుట్టపర్తిగా మారింది. భక్తులకు షిరిడి సాయిబాబాగా అవతార పురుషుడిగా తనకు తానుగా చెప్పుకున్నాడు. షిరిడి సాయిబాబా మరణించిన ఎనిమిది సంవత్సరాలకు బాబా జన్మించడం జరిగింది. సాయిబాబా జీవితంలో ఎన్నో వివాదాలు వచ్చినా ఆయన సేవలు మాత్రం ఎవ్వరూ వేలెత్తి చూపించే లేకపోయారు. బాబాగారు చిన్నతనం నుంచే బంగారు ఉంగరాలు, విభూతి సృష్టించి భక్తులకు కానుకలుగా ఇచ్చేవారు. కోట్లాది మంది భక్తులకు ఆయన ఆరాధ్య దైవంగా, గురువుగా, కులమతాలకు అతీతముగా నిలిచేవారు. సత్యసాయి భక్తుల్లో హిందువులతో పాటు ముస్లింలు, క్రిస్టియన్స్ కూడా చాలామంది ఉన్నారు. సత్యసాయి బాబా తల్లిదండ్రులు ఈశ్వరమ్మ, పెద్ద వెంకటరాజు. సత్యసాయి బాబా బాల్యంలోనే చాలా అనేక రకాలైనటువంటి అద్భుతాలను చేశాడు చెబుతారు. విన్నవాళ్ళు, చూసిన వాళ్ళు ఇప్పటికీ వాళ్ళు కథల రూపంలో చెప్తారు. అపార మేధావిగా, సేవాభావం గల వ్యక్తిగా ముద్రపడ్డారు. అపార మేధావితో పాటు బాల్యంలో తనకు నాటకము, సంగీతము, రచనల్లో మంచి పట్టుంది. బాబా స్వయంగా పాటలు, పద్యాలు రాసి భక్తులకు వినిపించేవారు. పంతొమ్మిది వందల నలభై మే ఇరవై మూడున తన తండ్రి నీవెవరు అని అడిగినప్పుడు నేను సాయిబాబాను అని సమాధానం చెప్పారు. నిదర్శనం ఏమిటి? నువ్వు సాయిబాబా అని నిదర్శనం ఏమైనా ఉంటే చూపించు అని అడిగాడు. సాయిబాబా, నీ చేతిలోంచి ఒక గుప్పెడు మల్లెపూలు తీసుకురా, నేను నిదర్శనం చేసి చూపిస్తాను అన్నాడు. అవి నేలపైకి, నింగిలోంచి నేలపైకి విసరగా అవి మల్లెపూలు సాయిబాబా అనే అక్షరాలుగా ఏర్పడ్డాయి. ఆ చర్యతో బాబా తండ్రి బాబాను ఓ అద్వితీయ మహోన్నతుడిగా భావించారు. అప్పుడు బాబా తాను షిరిడి సాయిబాబాగా తాను షిరిడి సాయిబాబా ప్రతిరూపాన్నని చెప్పారు. తాను షిరిడి సాయికి ప్రతిరూపాన్నని, తనకు ఎవరితోనూ సంబంధాలు లేవని చెప్పడంతో భక్తులు రావడం ప్రారంభమైంది. పంతొమ్మిది వందల నలభై నాలుగులో భక్తులు బాబా స్వగ్రామం పుట్టపర్తిలో ఓ మందిరాన్ని నిర్మించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ప్రారంభమైనటువంటి ప్రశాంతి నిలయం పంతొమ్మిది వందల యాభై నాటికి పూర్తయింది.
పంతొమ్మిది వందల యాభై ఏడు సంవత్సర కాలంలో బాబా ఉత్తర భారతదేశంలో ఉన్న దేవాలయాల్ని సందర్శనకు వెళ్ళారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో చిన్నపాటి జనరల్ ఆసుపత్రిని పుట్టపర్తిలో నిర్ నిర్మించారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో బొంబాయిలో ధర్మక్షేత్ర అనే ఒక ఆశ్రమాన్ని నిర్మించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఎనిమిది జూన్ ఇరవై తొమ్మిదిన బాబా మొదటిసారి విదేశాలకు వెళ్ళారు. అక్కడ బాబా తాను ఏ మతాన్ని ప్రచారం చేయకుండా బాబా తాను ఏ మతాన్ని ప్రచారం చేయడానికి రాలేదని, ప్రేమను పంచడానికి వచ్చానని భక్తులకు చెప్పడం జరిగింది. తను తన వైపు ఎవరిని తిప్పుకోవడానికి రాలేదని, ఎవరికి వారుగా స్వచ్ఛందంగా వస్తారని అన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో హైదరాబాద్లో శివం మందిరాన్ని ప్రారంభించారు. అనంతరం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జనవరి పంతొమ్మిదిన చెన్నైలో సుందరం మందిరాన్ని ప్రారంభించడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పుట్టపర్తిలో ఒక సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మించారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో రాయలసీమ ప్రాంతంలో బాబా నీటి ప్రాజెక్టును పనులు చేపట్టారు. రెండు వేల ఒకటిలో మరొక సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని బెంగళూరులో నిర్మించడం జరిగింది. పంతొమ్మిది వందల అరవై ఐదులో సత్యసాయి బాబా భారతదేశంలో శ్రీ సత్యసాయి సేవా సంస్థల్ని స్థాపించి దీని ద్వారా కులమతాలకు అతీతముగా ప్రజలు సమిష్టిగా నిస్వార్థ సేవలో పాల్గొని సత్యం, ధర్మం, శాంతి, ప్రేమ, అహింస అనే శాశ్వత విలువలను పెంపొందించుకోవాలని సూచించారు. ఆయన ప్రతి ప్రసంగంలో లవ్ ఆల్ సర్వ్ ఆల్, అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు, హెల్ప్ ఎవర్ హార్ట్ నెవర్, అందరికీ మంచి చెయ్యి, ఎవరిని హాని హాని చెయ్యకు అనే పదాలు ప్రతిసారి వినిపించేవాళ్ళు. అప్పటి నుంచి పుట్టపర్తిలో ఆధ్యాత్మిక అభ్యున్నతి కోసం ప్రశాంతి నిలయం కేంద్రంగా మొదలైన ఉద్యమం ప్రపంచవ్యాప్తంగా నూట యాభై ఆరు దేశాలకు పైగా విస్తరిస్తూ వచ్చింది. నిరంతరం ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా పంతొమ్మిది వందల డెబ్బై రెండులో శ్రీ సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ స్థాపించారు. అప్పటి నుంచి ఇప్పటికీ ఆ సంస్థలో కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య ఇప్పటికీ అమలులో ఉంది. అదేవిధంగా ఖరీదైన వైద్యం ఉచితంగా చేస్తూ వస్తున్నారు. కోట్లాది మంది ఉచిత వైద్యాన్ని పొందారు. ప్రేమ, సేవ, సార్వత్రిక సోదరభావంతో సమాజానికి నిత్యం కొత్త నమూనాలను తీసుకువస్తున్నారు. ఇక్కడ చదివి చదివిన ఎందరో ప్రముఖులు ఉన్నత స్థానంలో ఉన్నారు. అవతార పురుషుడిగా తాను ప్రకటించుకున్న నాటి నుండి ఎనభై ఆరేళ్ల వరకు సేవకుడిగానే నిలిచారు. బాబా భౌతికంగా లేకపోయినా ఆయన పాటించిన, ప్రారంభించిన విధానాలు నేటికీ కొనసాగుతూనే ఉన్నాయి. శ్రీ సత్యసాయి అనే పదం శాశ్వతంగా ప్రజల గుండెల్లో నిలిచిపోయి ఉంది.
సత్యసాయిబాబా తన జీవన ప్రస్థానంలో సత్యం, ధర్మం, శాంతి, ప్రేమలనే విలువలను బోధిస్తూ మానవాళిని విలువైన జీవన మార్గం వైపు పయనింపజేశారు. ఆధ్యాత్మిక బోధనలతో జ్ఞానానందకరాన్ని పారదోలుతూ భక్త కోటిలో చైతన్య కాంతులను నింపారు. ప్రేమను పంచే ప్రేమమూర్తిగా, సేవకు ప్రతిరూపముగా ఉచితముగా తాగునీరు, విద్యా, వైద్య సేవలను అందించి సేవా ప్రదాతగా కీర్తి గడించారు. పుట్టపర్తిలోని భగవాన్ శ్రీ సత్యసాయి బాబా ఆపదలో భక్తులను ఆదుకునే ఆపద్బాంధవుడిగా, ఆరాధ్య దైవముగా భక్తుల మదిలో గూడు కట్టుకున్న సత్యసాయి నిర్యాణం చెంది పద్ పద్నాలుగేళ్లు పూర్తవుతున్న భక్తులు మాత్రం ఆయననే తమ శ్వాసగా, ధ్యాసగా కొలుస్తూ వస్తున్నారు. సత్యసాయి జయంతిని ఎంతో పవిత్రముగా భావించే భక్తులకు పుట్టపర్తిలో జరుగుతున్న జయంతి వేడుకలకు తరలివచ్చి భక్త నీరాజనాలు అర్పిస్తున్నారు. ఇంతటి మహోన్నతమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి సేవ కలిగి ఉన్నటువంటి శ్రీ భగవాన్ సత్యసాయిని ప్రతి ఒక్కరూ దివ్యమైనటువంటి శ్రీ భగవాన్ సత్యసాయి యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ప్రసరించాలని కోరుకుంటున్నాను.